బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
పసిడి పండుగ అక్షయ తృతీయ రోజున మహిళలు బంగారం కొనుగోలు చేయడంతో తుని పట్టణంలో జ్యువెలరీ షాపులు కిటకిటలాడాయి. అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేస్తే ఆ ఇంట సిరులు కురుస్తాయని కొనుగోలుదారుల నమ్మకం అనూహ్యంగా పెరిగింది. అందుచేతనే అక్షయ తృతీయ వచ్చిందంటే చాలు మహిళలు బంగారం షాపులకు క్యూ కడతారు. పట్టణంలో బుధవారం ఉదయం నుంచి జ్యువెలరీ షాపులు కళకళలాడుతున్నాయి. షాపులను ప్రత్యేక పూలతో అలంకరించారు. మహిళలను ఆకర్షించే విధంగా ప్రత్యేక ఆఫర్లు ప్రకటించారు. ఈ ఒక్క రోజులో తుని పట్టణంలో కోట్లాది రూపాయల బంగారం అమ్మకాలు జరిగాయి. అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేసి ఇంటికి తీసుకువస్తే ఆ ఇంట సిరులు కురుస్తాయని, లక్ష్మీదేవి తాండవిస్తుందని హిందువుల విశ్వాసం. 3 తరాలుగా ఇదే వ్యాపారంలో కొనసాగుతూ నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరుగా నిలుస్తున్న దాడిశెట్టి నర్సయ్యకు చెందిన శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ షాప్ అంటే ఈ ప్రాంత ప్రజలకు ఎంతో నమ్మకం. ఏ శుభకార్యం వచ్చినా బంగారం కొనుగోలుకు దాడిశెట్టి నర్సయ్య షాప్కి వెళ్తారు. బంగారం ధర ఎంత తారాస్థాయికి చేరినా అమ్మకాలు కూడా అదే స్థాయిలో జరుగుతున్నాయి. పసిడి ధర అధికంగా ఉన్నప్పటికీ అక్షయ తృతీయకు ఏమాత్రం అమ్మకాలు తగ్గలేదు. బంగారం అంటే మహిళలకు ఎంత ఇష్టమో అమ్మకాల బట్టి తెలుస్తుంది. ఎప్పటి ధర అప్పటిదేనంటూ మహిళలు బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తున్నారు.
తుని, పాయకరావుపేట మరియు పరిసర గ్రామ ప్రజలకు, శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ ఖాతాదారులకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీలో అక్షయ తృతీయ సందర్భంగా వివిధ ఆఫర్లు ప్రకటించమైంది. ఖాతాదారులు విరివిగా విచ్చేసి వారు తోచిన విధంగా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయమని శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ప్రియమైన ఖాతాదారులారా, పెరుగుతున్న ధరలకు ఉపశమనంగా ఈ సంవత్సరం GST లేకుండా బంగారు ఆభరణాలు, అదేవిధంగా వెండి ఆభరణాలు ఆఫర్ ప్రకటించడమైంది. ఈ ఆఫర్ని అందరూ విరివిగా ఉపయోగించుకొని అక్షయ తృతీయ సందర్భంగా కొనుగోలు చేయమని చెప్పేసి ప్రార్థిస్తున్నాం. మీకు అందరికీ తెలుసు, అక్షయం అంటే నాశనం లేనిదని అర్థం. ఈ రోజు చాలా రకాలుగా ప్రశస్తి చెందింది. అక్షయ తృతీయ రోజునే త్రేతాయుగం ప్రారంభమైంది. అక్షయ తృతీయ రోజునే వ్యాసమహాముని వినాయకుడి సహాయంతో మహాభారతం మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా గంగానది భూమిని తాకింది. ఇలాగ ఎన్నో శుభకార్యాలు జరిగిన ఈ రోజున ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా ఆ కార్యక్రమం మధ్యలో ఆగకుండా దాని ఫలితం పదింతలు అవుతుంది, వెయ్యింతలు అవుతుందని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అక్షయ తృతీయ నాడు మనం మంచి కార్యాన్ని మొదలు పెడదాం. మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉందాం. Thank you, thank you very much.